ఆయన వాళ్ళ నాన్నకి రథసారథ్యం వహించి వే లక్ష వే కిలోమీటర్లు తిరుగుతూ ఆయన వెన్నంటే ఉండి ఆయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీ కార్యకర్తల్ని కష్టకాలంలో ఆదుకుంటూ ముందుకెళ్ళిన వ్యక్తి. ఎప్పుడు ఆయన తెలుగు యువత ప్రెసిడెంట్గా చేశారు. ఆయన తెలుగు యువత ప్రెసిడెంట్గా చేసినప్పుడు కూడా కార్యకర్తలతో మమేకమై వాళ్ళని ముందుకి ప్రోత్సహిస్తూ తీసుకెళ్లేవారు. దాని తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయ్యారు. రవాణా మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు తెలిసిందే, తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకి పెద్దపీట వేసింది. Because మా నందమూరి తారక రామారావు గారు, మా తాతగారు ఆస్తిలో సమాన హక్కు అని కల్పించిందే మహిళలకి ఆయన. అలాగే విశ్వవిద్యాలయం నిర్మించారు, పద్మావతి విశ్వవిద్యాలయం. అలా మా తా నాన్నగారు కండక్టర్, మహిళలకి కండక్టర్ అవకాశం కలిగించారు ఆయన. దాని తర్వాత రాజ్యసభలో ఆయన వాయిస్ రేస్ చేశారు, మన తెలుగు వాళ్ళు మేము తెలుగులోనే మాట్లాడతామని. సో ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా నాన్నగారు చేసుకుంటూ వెళ్ళారు. ఆయన ఎప్పుడు పార్టీకి వెన్నంటే ఉండి నేనున్నాను అని చెప్పేవారు. సో ఇవాళ రోజున we miss him a lot. ఆయన ఉంటే బాగుండేది, బట్ అకాల మరణం చెందారు, మీకు తెలిసిందే, రోడ్డు ప్రమాదంలో. So it's a sad thing. But ఆయన జయంతి సందర్భంగా ఆయన తలుసుకుంటూ ఇవాళ రోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తాం, చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. అందరికీ thanks అండి, ధన్యవాదాలు. అందరూ కోఆపరేట్ చేసి ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. నా హృదయపూర్వక ధన్యవాదాలు. జోహార్ NTR, జోహార్ హరన్న, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మేము మా అన్నయ్య గారు నందమూరి హరికృష్ణ గారి అరవై ఐదు అరవై తొమ్మిదవ అరవై తొమ్మిదవ జయంతికి ఇక్కడ రావడం జరిగింది మా గ్రామానికి, గ్రామానికి. అలాగే మాకు ఆనవాయితీ ఊరు ఎంటర్ అవ్వగానే అమ్మ నాన్నగారు పూలు మాలేసి మేము ఊరు ఎంటర్ అవుతాం. అది ఆనవాయితీ. అమ్మ అమ్మ నాన్నగారు పూలు మాలేసి గ్రామం లోపలికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఇవాళ గ్రా ఈ గ్రామంలో ఈ సందర్భంలో ఆయన జయంతి సందర్భంలో ఇక్కడ blood blood camp N T R blood blood bank trust ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్, మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. దాన్ని పిలిచారు, మేము వచ్చామండి. దాన్ని సక్సెస్ చేయడం, విజయవంతం చేయడం మేము లోపలికి వెళ్తున్నాం. అలాగే డోనర్స్ అందరికీ, వచ్చిన డోనర్ బ్లడ్ బ్లడ్ డోనర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.